ఇదంతా వచ్చేసి గోధుమ పిండి. పూరీలు సరిగ్గా పెట్టకుండా మిగిలిన పిండికి ఇలా చేస్తున్నారు. ఎంత పూరీలు ఆదివారం వస్తే ఒక పూరి రెండు పూరీలు వేసి పిల్లకాయలు చేస్తున్నారు. ఇంత పిండి చూడండి, ఇది సుమారు ముప్పై కేజీలు ఉంటుంది. ఇది వచ్చేసి గోధుమ రవ్వ. ఇది చూడండి గోధుమ రవ్వ. ఈ గోధుమ రవ్వ చూడండి ఎంత ఉందో, కనీసం ఇది వచ్చి పదిహేను ఇరవై కేజీలు దాకా ఉంటుంది. ఇంత వేస్ట్ అయిపోతుంది ప్రతిసారి, ఎప్పుడు కూడా తగ్గి తగ్గించి పెట్టడం పిల్లలు. ఇది చూడండి, ఇది వచ్చేసి చింతపండు. కూరల్లో జన్ని చింతపండు సరిగ్గా వేయక ఇంత చింతపండు చూడండి, కనీసం పదిహేను పద్దెనిమిది కేజీలు ఉంటుంది ఇది సింపుల్గా వేసుకున్నా. అటు చూస్తే చిక్కీలు, పిల్లలు కనీసం చిక్కీలు డైలీ పెట్టొచ్చు కదా, ఎంత వేస్ట్ అయిపోతే ఒకటి రెండు ఐదు బాక్సులు ఉన్నాయి. ఐదు బాక్సులు ఐదు బాక్సులు చిక్కీలు ఎంత వేస్టేజ్ అయిపోతుంది చూశారు కదా. అంత చిక్కీలు చాలా వేస్టేజ్ అయిపోతుంది. ఈ ఫుడ్ ఏంటి, సరిగ్గా సమయానికి అంత కరెక్ట్ పెడితే బాగుండేది. ఇదంతా చూడండి ఎంత ఫుడ్ వేస్ట్ అయిపోతుందో. ఇలాంటిది అవసరమా? సరిగ్గా పెడితే బాగా ఉంటుంది కదా. ఇది ఇలా జరుగుతుంది ఎస్సీ హాస్టల్ టు ఒంగోలు అంజీ రోడ్లోది.
లేదని, వసతి గృహంలో ఎప్పుడూ వార్డెన్ ఉండడం లేదంటూ హాస్టల్ విద్యార్థులతో కలిసి దళిత సంఘ నాయకులు బిల్లా చెన్నయ్య ఫిర్యాదు చేశారు.
హాస్టల్ టూ అక్కడ ఓన్లీ ఎస్సీ అండ్ బీసీ పిల్లలు చదువుకోవటానికి హాస్టల్లో చేరి చదువుకోవటానికి వచ్చే పిల్ల పిల్లలకి వార్డెన్ అనే అతను సరిగా ఫుడ్ పెట్టకుండా అసలు అక్కడ హాస్టల్కి రాకుండా తర్వాత ఎవరినో ప్రైవేట్ వ్యక్తిని సాగర్ అనే అతన్ని ఒక అతన్ని పెట్టుకొని ఆ రేస్ని ఇవ్వటం కానీ ఇవన్నిటి అక్రమాలు అన్యాయాలు జరుగుతూ ఉంటే నల్ల బజారుకి అక్కడి నుంచి తరలి వెళ్తున్న సందర్భంలో పిల్లలు కొంతమంది అది వీడియో తీసి కూడా కలెక్టర్ గారికి చూపించడం జరిగినది. అతని మూమెంట్ ఏంటంటే ఎవరైనా పిల్లలు కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద రౌడీజం కంప్లైంట్ చేయటం జరుగుతుంది. ఈరోజు కలెక్టర్ గారు నోటీసులు పెట్టడం, ఇమీడియట్గా ఏఎస్డబ్ల్యూని ఎంక్వైరీ చేయటం.
ఇక్కడ హాస్టల్లో ఏం జరుగుతుందంటే చాలా అన్యాయాల అక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ అడిగేవాళ్ళు ఎవరు లేరు. అడిగితే వాళ్ళనే టార్గెటెడ్గా చేసి మీరు ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తారా, అలా చేస్తున్నారా అని చెప్పి వారిపై రౌడీజంగా కూడా మాట్లాడుతున్నారు. రెండు వచ్చేసి ఏంటంటే ఆయన సాయంకాలం మీన్ రాత్రి వేళ సరుకులు అనేది మరి బ్లాక్ మార్కెట్కి ఏదైతే వెళ్తూ ఉన్నాయి దానికి సంబంధించిన వీడియో మా వాళ్ళు తీశారు. ఆ వీడియో కూడా మీ యొక్క మీడియా ముందు నేను ప్రవేశపెడదామని ఆశిస్తున్నాను.
పుట్టిన బిడ్డకు వెంటనే తల్లిపాలు అందించినప్పుడు ఆ బిడ్డ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతాడని స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్.